అందరికీ నమస్కారము, శుభోదయం. కొద్ది రోజుల క్రింద జమ్మూ కాశ్మీర్లోని అమర్నాథ్ యాత్ర పూర్తయింది. నాకు ఈ దేశంలో ఒకటి అర్థం కావట్లేదు ఏంటంటే, హిందువులకు వాళ్ళ వాళ్ళ యాత్రలు చేసుకునే దానికి అంత స్వేచ్ఛ లేదా? పోనీ స్వేచ్ఛ ఇచ్చే వాళ్లకు వాళ్ళకు సపోర్ట్ చేసే వాళ్ళు లేరా? ప్రతి మతానికి ఒక విశ్వాసం అనేది ఉంటుంది. వాళ్ళు వాళ్ళ యొక్క గుళ్ళు కానీ యాత్రలు కానీ వెళ్తారు. ఈ మధ్యకాలంలో దేశంలో ఇది ఒకటి కావడి యాత్ర. కావడి యాత్ర అంటే హిందువుల సాంప్రదాయం ప్రకారము కొన్ని ఆహార నియమాలు అవి ఉంటాయి, అవి పాటించాలి. అయితే అవి పాటిస్తున్నాగానే వాటిని అందరూ అపహాస్యం చేయడము అది చాలా తప్పు. ఇప్పుడు ఒక్కొక్క యాత్రకు ఒక్కొక్క విధమైన ఆహార నియమాలు ఉంటాయి, అవి పాటించాలి హిందూ సాంప్రదాయంలో. ముఖ్యంగా నాకు ఈ సోషల్ మీడియాలో కానీ వార్తాపత్రికల్లో చూసిన తర్వాత ఒక సగటు హిందువుగా నేను ఏమనుకుంటానంటే, అమర్నాథ్ యాత్ర కానీ తర్వాత కావడి యాత్ర కానీ ఇటువంటి యాత్రలు చాలామంది హిందువులకు వారి నమ్మకాల ప్రకారము ఆహార నియమాలు పాటిస్తూ ఆ విధంగా వాళ్ళు చేసుకుంటారు. అది వారి యొక్క మత విశ్వాసం. కాబట్టి ఇంకొక మంచి విషయం ఏంటంటే, అమర్నాథ్ యాత్రకు భారత భారతీయ మిలిటరీ బలగాలు చాలా సెక్యూరిటీ ఇచ్చాయి. ఇదే విధంగా ఎవరికైతే అమర్నాథ్ యాత్ర కానీ ఈ కావడి యాత్ర కానీ ఇటువంటి యాత్రలు మన దేశంలో చేసేవారికి వారికి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఇది భారతదేశంలో హిందూ జనాభా ఎనభై శాతం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎవరి మత విశ్వాసాలను వాళ్ళు పాటిస్తున్నారు, ఎవరు వాళ్ళని ఇబ్బంది పెట్టట్లేదు. కాబట్టి ఇటువంటి యాత్రలు ప్రభుత్వం కూడా చొరవ చూపించి వాళ్లకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.